జనవరి 24 యోహాను సువార్త 2వ అధ్యాయము 1 నుండి 11 వచనములు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సర్వశక్తి గల అధికారాన్ని మనం ఈ వచనాల్లో చూస్తున్నాం. ఒక వివాహ విందులో ద్రాక్షారసము అయిపోయినప్పుడు ఆయన చేసిన సూచక క్రియ గురించి మనకు ఈ వచనాలు తెలుపుతున్నాయి. కేవలం తన చిత్తముతో కూడిన ఒక చర్య ద్వారా ఆయన నీటిని ద్రాక్షారసంగా మార్చి వచ్చిన అతిథుల అవసరాన్ని తీర్చాడు. ఆ సూచక క్రియ జరిగించిన తీరు ప్రత్యేకంగా గమనించదగింది. దానికి ముందుగా గాని తరువాత గాని బాహ్యంగా అందరికీ కనిపించే ఏ చర్య కూడా అక్కడ జరిగినట్టు మనకు ఈ వచనాలు చెప్పడం లేదు. నీళ్లను ద్రాక్షారసంగా మార్చడానికి ముందు ఆయన రాతి బాణలను తాకినట్టు లేదు. నీళ్లకున్న లక్షణాన్ని మార్చుకోమని ఆయన నీటిని ఆజ్ఞాపించినట్టుగాని లేదా పరలోకమందున్న తన తండ్రికి ప్రార్థన చేసినట్టుగాని లేదు. ఆ మార్పు జరగాలని ఆయన సంకల్పించాడు, అది జరిగిపోయింది. ఈ తరహాలో ఒక సూచక క్రియను జరిగించిన ఏ ప్రవక్త గురించి లేక అపోస్తుల గురించి మనం ఎక్కడా చదవం. ఆ విధంగా అలాంటి గొప్ప కార్యాన్ని చేయగలవాడు దేవుని కంటే తక్కువైన వాడు మాత్రం కాదు. ఇక్కడ మన ప్రభువు తన చిత్తమునకు సంబంధించి కనపరిచిన సర్వాధికార శక్తిని తన యందు విశ్వాసముంచిన తన ప్రజల పక్షంగా ఆయన ఇప్పటికీ వినియోగిస్తున్నాడనేది మనకు ఆదరణ కలిగించే తలంపు. వారి పక్షంగా పనిచేయడానికి ఆయన శారీరకంగా వారితో ఉండనక్కర్లేదు. ఆయన వారి కోసం విజ్ఞాపన చేస్తుండటాన్ని వారు తమ కన్నులతో చూడలేకపోవడం గురించి గాని, లేదా ఆయనను హత్తుకుని సురక్షితంగా ఉండడానికి వీలుగా, లేదా తమ చేతులతో ఆయనను తాకలేకపోవడం గురించి గాని వారు దిగులు చెందవలసిన అవసరం లేదు. వారికి రక్షణ అనుగ్రహించాలని, అనుదిన అవసరాలు తీర్చాలని ఆయన మనసులో సంకల్పిస్తే చాలు. ఆయన వారి ప్రక్కనే నిలబడి ఉన్నంత క్షేమంగా, హాయిగా వారి అవసరాలన్నీ తీర్చబడిన వారై జీవించవచ్చు. క్రీస్తు సంకల్పం క్రీస్తు చేసిన కార్యమంత బలమైనది, సార్థకమైనది. యోహాను సువార్త 17:24లో వ్రాయబడినట్టు, నేనెక్కడ ఉందనో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలనని కోరుచున్నాను అని తన తండ్రితో చెప్పగలిగిన వాని చిత్తము పరలోకమందును భూమి మీదను సర్వాధికారం గల చిత్తం. ఈ సూచక క్రియ ఎవరిచే జరిగించబడిందో ఆయనను శిష్యుల వలె విశ్వసించే వారందరూ ధన్యులు. ధ్యానం కోసం దేవుడు సంకల్పించినది ఏదైనా అది జరిగి తీరవలసిందే. దానిని ఆపడం అసాధ్యమే కాక ఎలాంటి విమర్శలకు తావుండదు. దానియేలు 4:35. దేవుడు మిమ్మును సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.